ముఖ్యమంత్రి అయినా రెండు మూడు నెలలు కూడా ఇచ్చిండు అదేవిధంగా ఆయన పరిధిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి పంద్రాగస్టు రోజు రెండు లక్షల రూపాయలు

రాజేంద్ర నగర్ దేవేంద్ర వచ్చిన అక్కడికు పేరు పేరు నమస్కరిస్తూ మనకు ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి

ఎందుకంటే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని నాలుగు గ్యారెంటీలు అమలు చేసిన దేవంతలకు అందరూ కృతజ్ఞతలు తెచ్చుకుంటున్నారు ఇంకా మనకు రావాల్సిన నిధులు తీసుకొచ్చుకొని మనం ముందుకు పోదాం దానికోసం మీరందరూ చేసే గెలుపాలి ప్రతి ఒక్కరూ రాబోయే పదిహేను ఇరవై రోజులు గడప గడపడకపోతే గుర్తు పెట్టండి మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఉన్న పిల్లలు రాహుల్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ అని చెప్పి అన్ని వర్గాలు యువత మహిళలు వ్యవసాయదారులు కార్మికులు అందరినీ కలిపి ముందుకు తీసుకోబోతున్నారు కాంగ్రెస్ పార్టీ ఒకవైపు సంక్షేమాల గుర్ రాష్ట్రాల సంక్షేమం కూడా పెట్టిందని అడుగుతున్నా ఒక్క పేదల సంఖ్య నేను ఎక్కువ టైం తీసుకోను

તમ નિનને નક્ષકતા કરતા બોલતા આજ સબ લોગ મેત્રા કો બહાર આઈએ મત બતા બોલ કે આઈએ ઇતને ગતતે સિંગર ઇક્તાદાર કરે ઉસ દિન મે વો ટીમ મે બડી મે નહીં તો ભી વારી કને હોકે અપના તાકત ક્યા દિકાયેંગે અપના સંવિધાન કો બચાયેંગે પર તબ લોગ બહાર આના તબ લોગ બહાર કે ઇતના વોટિંગ પર્સન્ટેજ બઢા દે તો હમ અપને భవిష్యమాన అమానసక్తే మన పిల్లల కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మన మన మధ్య కోసం అందరం చేయి చేయి కలపాలని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరికి